అందుకే అంటారు తల్లులార భర్తలు సంతోష పెట్టేది భార్య అన్నారు, భర్త పరువు తీసేది భార్య అన్నారమ్మా. భార్యరా బంగారు బొమ్మ. అరే రే ఆనాడు మాత్రమే సూర్యక్షత్రియ రాజు ఏ కాడ పోతాడు, ఇంటికి వస్తాడు. లక్ష్మీదేవిని పెళ్లి చేసుకుని ఆరేళ్ళు ఏడేళ్ళు పదమూడు ఏళ్ళు అవుతాను. అరే రే అలా గర్భాన కొడుకు లేరు, బిడ్డ లేరు. రాజు సూర్య క్షత్రియ రాజు భార్య వంక కళ్ళ చూసినా మా భూలక్ష్మీదేవి నిన్ను పెళ్లి చేసుకుని ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదమూడు ఏళ్ళు అవుతుంది. నీ గర్భాన కొడుకు లేరు, బిడ్డలు లేరు. నేను కచేరీ కాడికి వెళ్ళి ఇంటికి వస్తాంటే బాట పొంటి సంటి పొలంగా కనబడితే నా పానం నలవెళ్తుంది. నా వంశం నిర్వంశం అవుతుంది. నువ్వు ఏబట్టి నన్ను గుడ్డోడు గుడ్డోడు అంటారు. భూమిలో గొడ్డు వర్ణం నీది ఉన్నదే, గొడ్డు తాడా నీది ఉన్నదే.
ఆగదు ములక ములక కట్టింది నాకు గుజ్జాల
అందులో మంచిగా ఎట్లా?
లంజే దానికి
గుడ్డాన్ని.
అరే గొడ్డు వర్ణం నీది ఉన్నదే, గొడ్డు జాడా నీది ఉన్నదే. రామో రామ రామ. ఈ బతుకు మీద మన్ను వయ్యనే రామ రామ రామ. ఎందుకు నువ్వు బతుకుతున్నావు రామ రామ రామ. భూమి మీద మాత్రం అని పళ్ళ చెట్టు ఉడితే పళ్ళ చెట్టు పూతలు వేయాలి, కాతలు వేయాలి, పండ్లు వండాలి, ప్రజలోకం నేను బతకాలంటారు. పళ్ళ చెట్టు పూత పోయే కాత గాయక ఉంటే నరలోకం ఆ చెట్టు నరికి పారేస్తారమ్మా. నువ్వు కాత పూత లేని చెట్టువే రామ రామ రామ. నిన్నని పండని చెరువు అయితే రామ రామ రామ. కానీ పెద్ద నాడు భూమికి బరువు నిన్నని పండని చెరువు ఉండరాదు, కాత పూత లేని చెట్టు ఉండరాదన్నారమ్మా. నీకేంది కొట్టు బతుకు పోవడమేడా?
నువ్వే కొట్టోనివి, ఏ నువ్వే కొట్టోనివి, నువ్వే కొట్టోనివి.
ఏ మంచిగా మాట్లాడినా నువ్వే ఎవరు కొట్టు? నువ్వే కొట్టుదాని
నువ్వు కనుకనేమి నువ్వు ఒక్కడి పుట్టినవు, ఇప్పుడు తర పుట్టినట్టు అక్కలోనవా, అన్నలోనవా, తమ్ములోనవా, చిన్నవానవా, పెద్దవా, నీ వంశం కొట్టు వంశం.
నీ కొడాలు సడ్డమే కొట్టు సడ్డం.
కొడారు సత్తే కొట్టుదట. నీకేమెరకరావు?
మీ అమ్మ కొట్టింది, అయ్య కొట్టుడు.
ఏ అగో మావ కొట్టుదైతే మాయ కొట్టుదైతే నీ ఎట్లా పుట్టినట్టు?
అగా మరి వీడెత్త పుట్టిండు?
అయ్య గొడ్డలైతే పుట్టచ్చు, అవ్వ గొడ్డలైతే ఏమో తెలియదు.
ఎట్లా పుట్టినా నేను?
మీరు చిన్న ఆయన చిన్న ఆయన చిన్న ఇస్తున్నాం.
ఏమైంది రాయినా?
నీకు తెలియదా?
మా అవ్వ బరాబరే గారు మా అయ్య కొట్టుడైతే మా చిన్న
మీ అయ్య కొట్టడైతే మీ అవ్వ పుట్టచ్చు.
అయితే మా చిన్న దీపం. ఏ నువ్వు ఒక్కదాని కొట్టుదానివే పూల చిన్నవంటే నువ్వు ఏమన్నావు? నా వర్ణం నా జాడ నా కుడారి సట్టమే
కొట్టు సత్యం లేకపోతే
బొట్టు సట్టమా? ఏ ఒక లడలడ ఆడదాని లడలడ ఉర్రకు ఆగుతలేరే మీ ఆడోళ్ళు, అసలే ఆగుతలేరే.
ఏయ్
మాకు ఫ్రీ టికెట్.
ఆధార్ కార్డు ఆధార్ కార్డు చెల్లె కానీ చెల్లి.
ఏ ఏమైనా ఏమైనా లొల్లి పెట్టామనుకో ఆధార్ కార్డు పట్టుకుని బస్సు ఎక్కుతాం. మళ్ళీ నీకు దొరుకుని కూడా దొరకం. నువ్వు ఎక్కడ ఫోన్ చేసినా ఏ చుట్టపుల్లి కాడ మేము ఈడ బస్సు ఎక్కుతాం, కరీంనగర్ దిగుతాం, కరీంనగర్ ఎక్కి వరంగల్ దిగుతాం, వరంగల్ ఎక్కి హైదరాబాద్ దిగుతాం.
ఎంత దూరం పోయినా పైసలు లేవా?
మరి ఏం అనుకుంటున్నావు?
అందుకే మా రేవంత్ రెడ్డి ఏమంటే ఆడవాళ్ళ పెత్తనం వచ్చి ఆగుతలేరు. ఇక ఇక అక్కడికడ మేము కొట్టుడు బంద్ చేసినాం, ఆడవాళ్ళ కొట్టుడు బంద్
కొట్టుడు పని కొట్టుడు పని చేస్తే మీకు దొరుకుడు లేదు, మేము కొట్టిన దొరుకుడు లేదు మేము.
అంతే దొరకలే. ఏయ్ భూలక్ష్మీదేవి, నువ్వు ఒక్కదానివి గొడ్డుదాని అంటే నా వర్ణం నా జాడకాడికి వెళ్ళి గొడ్డోళ్ళు గొడ్డోళ్ళు అన్నావు. నేనా గొడ్డోన్ని, నువ్వా గొడ్డుదాని. ఇంతమంది తెల్లంగా తెల్లారు కనుక మూడు గంటల కనుక వీళ్ళు ఇట్లే కూర్చోవాలి. నువ్వు గంటవా నేను గంటనా చూడాలి. మీరు పోద్దావా ఉన్నోళ్ళకి మనిషికి ఐదు వందలు ఎట్లా గంటలో చూస్తా చూడు.
నువ్వు నువ్వు అంటావా?
మనిషికి ఐదు వందలు ఇస్తా పొద్దుగాల మీరు ఉంటే ఐదు వందలు మనిషికి.
ఆహా పోరిగా
ఏయ్ నిన్ను కాక మరొక్కదాన్ని నేను పెళ్లి చేసుకుంటానే రామ,
నేను పెళ్లి చేసుకుంటే రామో రామో,
నేను పెళ్లి చేసుకుంటానే రామ రామ.
నేను పెళ్లి చేసుకుంటే రామో రామో.
నిన్నగాక మరొక స్త్రీని పెళ్లి చేసుకుంటా కోరిన కొడుకుల గంట బహుశా బిడ్డల గంట నేను.
సిగ్గన లేదే జగ్గయ్య, నీకు నేను దొరకుడే ఎక్కువ. మా పెద్దవా నేను చేసుకొని పెద్దవా ఎట్లా పాట పడ్డా చేసుకొని అంటే
నువ్వు మరి నాకేందే చిరంజీవి కొడుకు రామ్ చరణ్ తేజ ఏ కొంచెం తెల్లవాడే
ఇంటికలు చూడు,
బొందలకెళ్ళి తీసిన పీను ఉన్నట్టున్నాడు.
గీ కళ్ళు గీ కళ్ళు చూడు లావా, గీ కళ్ళు ఉన్నాయా చూడు లేవా?
కళ్ళకెళ్ళ
కళ్ళు ఎవరికైనా కనబడుతున్నాయా కళ్ళు? ఒకసారి ఒకసారి నవ్వా. అవి నవ్విరా.
అరే కళ్ళు పెద్ద ఉంటున్నావా ఏమంటారు? ఆవిడ దేవుడు కూట్లో అంటారు.
బెదురుకుంటున్నాడు.
కళ్ళు చిన్న ఉంటున్నాయేమో శివ కళ్ళు అంటారు.
మూత కనుకోడు అంటారు. మూత.
శివ కళ్ళు అంటారు. ఆడలతో వెనుక పోయిన దవిడికే మూడు పోయిన దవిడికే. ఏ లడలడ వర్ర అబ్బో ఇక ఐశ్వర్య రాయ్.
నీకు నేను దొరకుడు ఎక్కువ. ఓ నన్ను కాక మరొక్క సీన్ చేసుకుంటే పెళ్లి చేసుకుని సిగ్గనలేదే జగ్గయ్య.
ఏ ఆగా
ఊళ్ళకెళ్ళి పోతే ఇచ్చేది మనం పోతాను.
ఎందుకో
ఎందుకో
పర్ల పిల్లలు అందరూ అంటారు వాళ్ళు ఎవరు వెనక తల మీ చిన్నాయన మీ తాతలు అంటే ఇచ్చేది మానం పోతాను.
అంటే
అంటే ఇంటికెళ్ళి తెల్లవాడే పొరపాటు అయిపోయింది.
మరి నువ్వేం మంచివయ్యా,
నీకు ఈడ అయితలేడు అయినా.
ఎందుకురా నీ అవ్వ మమ్మల్ని నేనంటే వాడికి అంటే వాడు చచ్చిపోయినాడు రా.
ఆ కలర్ వేసుకపోయినావు.
వాడికి రేపు రేపటిదాన్ని వేసుకుంటా.
ఇగో నువ్వు కల వేసుకుని బంద్ చేయి, నాలుగు జీడిగింజలు దాస్తా, నెత్తికి ముఖానికి అంత పోతా, ఎల్ల కాలం కర్రీనే ఉంటుంది.
అద్దు సిలాండర్ పోయి
అయితే ఇక వాడు అన్నట్టుగా లెక్క నీ లెక్క. ఏ తప్పకుండా పోతానా పోతానా ఓబామా,
పోతున్నా.
పోతాను పోతాను బాబా,
నేను పోతానా ఓబామా.
నేను పోతానా బాబా.
బాబు నాకేమైనా పిల్లని రానే?
ఏ ఆయనకిస్తారు నీకిస్తారు.
ఆయన ఏమంటాడు?
అయ్యా
అరే ఆయన పళ్ళు లేవు కదా అయ్యా, అయితే దొరుకుతుండే ఏరైనా బాబు నాకు
ఆయన ఆయన అన్నం తినగలరాలు నువ్వు. మనం ఇంట్లో పోయి బయటకు వచ్చి దాకా నవ్వుతాను, అది అంతా అందుకోలేడు. నీళ్ళు కుమ్మరాలు అనేది మెత్తడి అయిపోయిన ఆయనకు గట్టి ఎత్తి ఆయన పొద్దు పొద్దుగా నిలబడాడు అక్కడ. ఇంట్లో పోయినా బయటకు వచ్చిన ఆయన ఇంట్లో పడతలేదు.
నీకేమరికానం చేసుకున్నాడో పని అనుకో, బొక్కలన్నీ పెన్నానికి వట్టి పులుసు ఆయనకు.
ఎందుకో అంతే కిలో మటన్ తెస్తే మొత్తం పెళ్ళి కిరా. తప్పకుండా నేను పెళ్లి చేసుకుంటే.
నాదా నాదా క్షత్రియ రాజా ఏమిటి భూలక్ష్మీదేవి నువ్వు ఏవటి కొట్టువాణ్ణి? నా వంశము నిర్వంశమైపోతుంది, నిన్ను కాక మరొక స్త్రీని పెళ్లి చేసుకున్నమయ్యా. ఆడవిల్ల చూడు, ఒత్తుకుండా శీద్రం పోతే అత్త పోరు నిగులవచ్చు, మూతకుండా శీద్రం పోతే మొగన పోరు నిగులవచ్చు. నాదా చల్లకుండా శీద్రం పోతే కనుక సౌదుల పోరు ఈ ఆడవిల్ల నెగ్గబోదయ్యా. అయ్యో నాద ప్రాణనాద ఓ నాదా, అయ్యో నాద ప్రాణనాద ఓ నాదా,
అయ్యో నాద ప్రాణనాదా ఓ నాదా,
వందరోల పుట్టలేదా ఓ నాదా,
వందనాలు పుట్టలేదా ఓ నాదా,
ఆడ జన్మ ఎత్తలేదా ఓ నాదా,
ఆడ జన్మ ఎత్తలేదా ఓ నాదా,
నా బాబాబి పొట్టలోన ఓ నాదా,
బాబాది పొట్టలోన ఓ నాదా,
ఈనాడు ఒక్క కొడుకు నాకుండెను,
ఈనాడు ఒక కొడుకు నాకుంటేనా,
ఈ మూతగా పోవో ఓ నాదా,
ఈ బాధ రాకపోవా ఓ నాదా,
ఈనాడు ఒక్క బిడ్డ నాకున్నను,
ఈనాడు ఒక బిడ్డ నాకుంటేనా,
ఈ బాధ రాకపోవే ఓ నాదా, దేవుడ నీ వీణ మన్ను మన్ను వయ్యా,
ఈ బాధ రాకపోవే ఓ నాదా, దేవుడని మీద మన్నో మన్నువయ్యా,
దేవుడ నీ వీణ దుమ్ము దుమ్ము వయ్యా,
దేవుడని మీద దొమ్మ దొమ్మవయ్యా,
ఏమి రాత రాసినవురా ఓ దేవుడా,
ఏమి రాత రాసినవురా ఓ దేవుడా.
నాకు కొడుకుల ప్రేమ తెలియదు, నాకు బిడ్డల ప్రేమ తెలియదు. నాదా మనమిద్దరం చిలకల గుంపులు చూడు, చిన్ననాడు ఐదేళ్ళ పిల్లనాడు నాకు పెళ్లి చేసిని ఎంట తోలితే ఒక్కనాడు మనకు ఓరెట్టవు లేదు. నన్ను కనుక ఒక్కనాడు కనుక తిట్టు మాటలు లేదు, ఒక్కనాడు చెంప మీద కొట్టలేదు. నాలో తోడ పుట్టి అన్న కన్న మీద ఆదుకున్నావు. ఆడి పిల్లను చూడు, చేసుకున్నోడు మంచోడైతే అవ్వను మరిపిస్తాడు, అయ్యను మరిపిస్తాడు, అవ్వగారుతో మరిపిస్తాడు. ఆట చేసుకున్నవాడు చెడిపోయిన వాడై ఒక మాటని ఒక్క దెబ్బ కొట్టినాడు. ఆడపిల్ల ఈగలైతే అవ్వగారి తొవ్వ చూస్తుంది. నాకు అవ్వారికి రాకుండా అయ్యారికి రాకుండా నన్ను ఇన్ని రోజుల బట్టి సాదుకున్నావు. నాది ఇవాళ నన్ను కాక మరొక స్త్రీని పెళ్లి చేసుకుంటే మరొక స్త్రీ చూడు, నేను తిన్న కంచంలో పరాయి తింటదా, నేను కట్టిన బట్ట కడతదా? ఒకవేళ అది కొడుకులో బిడ్డలు కంటే నా సమితి పిల్లలకి ఇట్లా ముట్టుకుంటే ఏమిటే కొట్టుదానా, నువ్వు కన్నదానే కాదు పెంచిన దాని కాదు, నా పిల్లలు ఇట్లా ముట్టుకున్నావా అని ఇలా నా సమితి కనుకనే ఏమి నన్ను ఎన్ని మాటలు అంటదోనయ్యా.
అయ్యో అయ్యో నాదా ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో ప్రాణాల ఓనాదా,
పిల్లలు పిల్లలంటే ఓ నాదా,
పిల్లలు పిల్లలంటే ఓనాదా,
నాదా నేనేమి చెయ్యగల్లా ఓ నాదా.
నేనేమి చేయగల ఓనాదా.
కుమ్మరింటి మట్టి బొమ్మల పడికి మట్టి బొమ్మలు తెచ్చి నీ చేతికిస్తే కొడుకులను సంబరపడదావా? మరి చెక్క బొమ్మలే పడిగా పట్టింటికి పోయి చెక్క బొమ్మలు తెచ్చి నీ చేతికిస్తే బిడ్డలను భ్రమపడతావా? అంగట్ల దొరికి ఆట బొమ్మలే పడికి ఐదు ఆరు వేలు పెట్టి కొనుకొచ్చి నీ చేతికిస్తే బాపని పిలితే నన్ను అవని పిలితే ఆనయ్యా. నాదా అంగట్ల దొరికేటి ఆట బొమ్మలా
ఆట బొమ్మలు
ఆట బొమ్మలన్నా కాపాయనా
ఆట బొమ్మలన్నాగా బాయనా
బాబాబి పొట్టలోన ఓ నాదా.
బాబాని కొట్టలోన ఓనాదా.
లంగో దొంగ ఒక కొడుకు, మరి ఎడ్డిదైనా గుడ్డిదైనా ఒక బిడ్డ ఉంటే రేపు మనం మంచాల పడినాడు మన కొడుకు ఉంటే చూడు. మరి ఏ తల్లి గాని ఏ తల్లి గాని కొడుకుల కంటే చూడు సాదగాక అవ్వయ్య మంచాల ఉన్నాడు, వాడు కొట్టో తిట్టో బుక్కెడు అన్నం పెడతాడు. అట్లట్ల తిరిగి వచ్చి చూడు అవ్వ మంచాల ఉంటే నాయన మంచాల ఉంటే అవ్వ తిన్నవా నాయన తిన్నవంటే కన్నులకు చూడు కడుపు నిండిపోతుంది. గట్ల అడిగే కొడుకులు లేరు. ఒక్క ఆడపిల్ల ఉంటే రేపు సాదగాక మనం మంచాల పడినాడు అరవై ఆవిడ మీద ఆడపిల్ల ఉన్న మా నాయన మంచాల పడ్డాడు, మా అవ్వ మంచాల పడని ఆడపిల్ల వచ్చి అయ్యా నోవల్లా పట్టి సాది కొరికెందుకు అని అవ్వా నీ పానం ఎట్లున్నదా నాయన నువ్వు ఎట్లున్నావని ఇలా గీ పండుగ చేసుకున్నాము మా ఇంటికాడ, గీ పండు తెచ్చిన నాయన గీ పలారం తెచ్చిందని అవ్వకు అయ్యకు ఆడపిల్ల తినబెట్టుకుంటది అయ్యా. అలాంటి బిడ్డలైనా ఓ నాదా,
అలాంటి బిడ్డలైనా ఓనాదా,
అలాంటి బిడ్డలైనా ఓ నాదా,
అలాంటి బిడ్డలైనా ఓనాదా,
అమ్మ బిడ్డలు లేకపోయే ఓ నాదు,
బిడ్డలు లేకపోయే ఓనాలు,
కొడుకులు లేకపోయే ఓ నాదా.
కొడుకులు లేకపోయే ఓనాదా.
చేసుకున్న వారిని కొట్టుదాన కొట్టుదాన కొట్టుదానంటే ఇవాళ లోకం ఎంతమంది ఎన్ని తీర్లు అంటారు. వాళ్ళు కడుపు తింటాను కాడికి పోతాను, వాళ్ళు కొడుకులోళ్ళ వాళ్ళ బిడ్డలోళ్ళని ఈ లోకం నన్ను ఎంతమంది ఎక్కిరిస్తాను. ఎన్ని రోజులు బతికినా వెయ్యేళ్ళు బతికిన వేరు తప్పదు, నూరేళ్ళు బతికిన సావు తప్పది. మనం చచ్చిన నాడు మనకు ముందు నడిచే కొడుకు లేడు, వెనక మరలా ఏడ్చే ఆడవిల్ల లేదు. ఆడవిల్ల లేని సావు స్వర్గమందదాట. మరి కొడుకులు ఉంటే చూడు ఏ పాపము చేసినా పరలోక క్రియలు చేస్తారాటనయ్యా.
ఇవాళ చూడు పర్లపల్లి గ్రామములా మరి చంద్రయ్య గర్భాన చూడు ముగ్గురు కొడుకుల కన్నాడు, ఇద్దరు బిడ్డల కన్నాడు.
మూడో పిల్ల ఒక్క ఇద్దరు
పానం పోతాంటి కట్టుకున్న ఇల్లు కొనుక్కున్న భూములు ఆదికి రావు. యమలచ్చి చూడు యమ పాత వేసి గుద్దండి ఇవి నరములు గుంజు కత్తంటే చూడు. అయ్యా కాసేపు వాగులే, నా బిడ్డల వస్తారు, నా కొడుకులు వస్తారు, నా బిడ్డలు చూసుకుంటా, నా కొడుకుల చూసుకుంటా. అయ్యా కాసేపు వాగన్నని యముల తోని జీవి కొట్లాడుతుందాట. ఇలా చంద్రన్న పానం పోతాను, ఇద్దరు బిడ్డలాది కచ్చి ఓ బిడ్డలాల పోతానా,
బిడ్డ సుభద్ర
ఓ బిడ్డ సుభద్రవ్వ, ఓ బిడ్డ లక్ష్మి, నేను బాబురు పోతా ఉన్నా
లక్ష్మి
బాబురావునా బిడ్డనే సుభద్ర అయ్య బాగీరే పోతవున్న బిడ్డ మనే ఉన్నాడా నీ ఇంటి కట్టే నాయన తిన్నాడా తలగడిగి బిడ్డ అన్నం పెట్టినావా కొడుకుల్లా కొడుకులేక నన్ను తినావా బిడ్డనే సుభద్ర ఇల్లు మర్చిపోతే అవ్వ పైన బిడ్డ అవ్వ ఉంటా ఉంది అవను
బిడ్డనే సుభద్ర, అయ్య బాకీ పోతా ఉన్నా బిడ్డ మనే ఉన్నాడు నీ ఇంటి కట్టే నాయన చిన్నానో తలగడిగి బిడ్డ అన్నం పెట్టినావో కొడుకుల్లా కొడుకు లెక్క నన్ను చూసినావు బిడ్డనే సుభద్ర ఇల్లు మలిసిపోతి అవ్వ పైన బిడ్డో అవ్వ ఉంటా ఉంది అవరు మరువాకుల్లి
మల్లవ్వ
మరువకుంది అవనే మల్లవా పది రోజులకు ఒకసారి బిడ్డనే లచ్చవ్వా నేను వచ్చే బిడ్డ అరవై నీళ్ళ నీళ్ళుగా పెట్టి అవతానం పోసి అవ బట్టలు వెండి కరుణ బియ్యమో మురికించి బిడ్డ
పవనే మల్లవ్వా పది రోజులకొక్కసారి బిడ్డనే లచ్చవ్వా నీరు వచ్చి బిడ్డో కడవడ నీళ్ళు నీళ్ళుగా పెట్టి అవతారం పోసి అవ్వ బట్ట వెండి చారుడు బియ్యవో గుడికి బిడ్డ తినబెట్టాలేరా మీరు రాకపోతే నా బిడ్డల తాలేరు నన్ను మరిచిపోయిల్లాని చేతగానే మీ అవ్వ నీ పాట చూస్తాది బిడ్డనే లచ్చవ్వా బిడ్డనే సుభద్ర పోత ఉన్నాను అవ్వనల్లా తీసి బిడ్డల చేతుల పెట్టే ఓ బిడ్డ సుభద్ర ఓ బిడ్డ లక్ష్మి మీ అవ్వ ఉంటుంది బతికినన్ని రోజులు బతికది బతికినన్ని రోజులు మీ బిడ్డల్ల బిడ్డలేక పది రోజులకు ఒక్కసారి వచ్చి అవని చూసి గిన్నె నీళ్ళు కాబట్టి తానం పోసి అవ్వ కట్టమో సుఖం అడుగుల్ని ఒరి కొడుకులార పోతానా
కాలేరా నీరు రాకపోతే బిడ్డల తాలేరా మరోయిల్లారి అతగాని మీ అవ్వ నీ బాట చూస్తాయి బిడ్డనే లచ్చవ్వ బిడ్డనే సుభద్ర పోతవన్నాడా అవనల్లాడింది బిడ్డల చేత పెట్టి
కొడుక రాముడు
కొడక రావన్న పోతానా
సంప
ఓ కొడక సంపదన్నా, కొడక మళ్ళీ పోతానరా.
మల్లేష్,
ముగ్గురు కొడుకులు నాకు త్రిమూర్తులు అనుకున్నాం. కాయ కట్టము చేసి ఒకరిళ్ళ పొండి పోకుండా మిమ్మల్ని చదువుకోని ఇలా బుద్ధివంతులు చేసి ప్రయోగులు వేసి మీ నాయన కొడక మీ అవ్వ ఉంటుందిరా, అవ్వను దూరం కొట్టకుల్లి. ఎన్ని రోజులు బతికినా పుక్కెడు పువ్వది కట్టుకోను బట్ట బంగారం భవంతులు మీ అవ్వకద్దు. మీ బిడ్డల్ల బిడ్డ, మీ కొడుకుల్ల కొడుకులెక్క మీరు ఎవరు చూడుల్లి. ఒరి కొడక రావన్న, ఇంటికి పెద్ద కొడుకు అంటే తండ్రిని తండ్రి. ఎన్నడన్నా నా బిడ్డలు మీ ఇళ్ళ పొండి అత్తే అక్క ఎప్పుడు వచ్చిల్లు చెల్లె ఎప్పుడు వచ్చిల్లంటే ఆడపిల్లకు చూడు, మీరు పెట్టకున్నా పోయకున్నా మా కయ్య లేకున్నా మా అన్నదమ్ములు మాతో మంచుకున్నారని ఆడపిల్లలు చూడు ఆడికే నిమ్మలపడిపోతారు కొడక. నా కొడక సంపాదన, కొడకలే మల్లేసు, కొడకలే రావణ, పోతవు నానే చంద్రన్న ప్రాణం పోతాంటే మరి కొడుకులాది కచ్చి బిడ్డలాది కచ్చి ఓ కోడలార పోతాను బిడ్డ,
కొడుక సంపాదన కొడుకల మల్లేశ కొడుకల రావణ పోతవున్నానని
కొడలా రేణుక,
కోడలారే నవ్వా,
రాజేశ్వరి,
కోడలా రాజేశ్వరి పోతానా, ఓ కోడలా ప్రమీలవ్వ.
ప్రమీల,
మా బిడ్డలు చూడు ఎన్నడన్నా మీ ఇళ్ళ ముందు వచ్చి మీకెవడున్నాడని వచ్చిందని మీరు ఏదన్నా మాట జారిపోతే నా బిడ్డలు సత్యదాకా మరిసిపోరు బిడ్డ. మీ అత్త ఉంటుంది బుక్కెడు వాళ్ళకు బుక్కెడు అన్నం పెట్టి బతికినన్ను వాళ్ళు సాదుకోని బిడ్డలారా. అమ్మ చంద్రన్నేమో పానపోతా ఉంటే బిడ్డలాది కచి కొడుకులాది కచేనా కోడలాది కచి పోలే కాచివి అల్లుడా రాజన్న,
కొడుకన్నారేవా ప్రాణపోతా ఉండి బిడ్డలాది గతి కొడుకులాది గతిన కొడలాది గతి పోలే గతి అల్లుడా రాజన్న
అల్లుడా రాజన్న, అల్లుడా కనకన్న. అయ్యో అల్లుల్లారా, నేను మని ఉన్ననాడు నా పెద్దల్లుడు రాజన్న అంటే నా ఇంటికి నేను పెద్ద కొడుకులే కనుక్కున్నానయ్యా. నా కొడుకులు పైలము అల్లుడా రాజన్న అందరు వచ్చి మేమా పండుగ చేసిల్లు. ఎన్నడన్నా మీ అత్త మీ ఇంటికి వస్తే మీ అవ్వను కోలి మీ బిడ్డలు కోలి అవ్వ ఎప్పుడు వచ్చినావంటే మీ అత్తకు నిమ్మలం అవుతుంది. సాధగానే తల్లి మీ ఇంటికి వచ్చి మీ బిడ్డల బిడ్డ లెక్క మీరు భ్రమించుకోలేయ్యా. ఓ అల్లుడా కనకన్నా పోతవు నానయ్యా, బలిగా నివాసి కట్టుకున్న ఇల్లు బాగివడి సీనాదా అడవిలో నా ఇల్లు నేను ఇల్లు కట్టుకున్నా పుట్టబోలేదాను.
అల్లుడా కనకన్నా పోతవున్నానయ్యా బలిగా నీవాది కట్టుకున్న ఇల్లు భగవంతునాదా అడవిలో నా ఇల్లు ఇల్లు కట్టుకున్నా చూడవలేదానా చూసిపోను కొడుకా బలిగానే వదిన.
చూసిపోను కొడుకా బలిగానే వాతేనా. ఇలా చంద్రన్నకు చూడు, ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళు, ఇద్దరు బిడ్డలు ఇద్దరు అల్లుళ్ళు, మనవల మనవరాళ్ళు తనంత బలిగా ఉంటే ఇలా తన్నిని దానం చేసి పిండా పీతాలం పెట్టి మరి కొన్నంత పండుగ చేసిండ్లు. నాకు ఎంత ధనం ఉన్నా ఎన్ని రూపాయలు ఉన్నా రేపు నా పానం పోతే చూడు, వాళ్ళు కడుపు తిన్నారు కాటి వేలు గొడ్డోళ్ళు గొడ్డోళ్ళు అంటారు. ఇలా తెల్లారి మా పేరు మర్చిపోతారాటనయ్యా. అయ్యో అయ్యో నాద ప్రాణనాద ఓ నాదా, అయ్యో నాద ప్రాణనాద ఓ నాదా,
అయ్యా ప్రాణాదా ఓనాదా
వాళ్ళ వీణ ఒరిగినాది భూలక్ష్మా,
బలమైన వరినాది భూలక్ష్మా.
నాద సూర్య క్షత్రియ రాజా.
అరే రే.
ఇలా పెళ్ళన్న మాట నేను నోటికొచ్చింది. నన్ను కాక మరొక స్త్రీని పెళ్లి చేసుకొని నువ్వు కొడుకుల కంటే నువ్వు బిడ్డల కంటే నన్ను నాదా, నువ్వు పరాయి దాన్ని చేసుకుంటే నేను తిన్న కంచంలో తినది, నేను కట్టిన బట్ట కట్టది, నాది ఏడు తరాలు తిన్న ఒడవను వాస్తి అది కనుకనే పరాయి పాల వాళ్ళు ఎందుకు కావాలి. నా అవ్వగారు ఊరు వెళ్తుర్లపాడు, నా తండ్రి పేరు మతి మతి రాజు, నా తల్లి పేరు మంగమాదేవి, నాకు తోడి పుట్టిన ఒక్క చెల్ల రాతి సంగమ్మ, నాకు ఒక్క తమ్ముడు కనుక గురుమూర్తి ఉన్నాడు. నాదా నా కన్న వాళ్ళు చూడు నిరుపేద వాళ్ళు, నా చెల్ల కనుక పెళ్లి కలిగింది అయ్యా. నా తోడ పుట్టిన చెల్లేను నీకు పెళ్లి చేస్తే, నా తోడ పుట్టిన చెల్లెను నీకు పెళ్లి చేస్తా, నేను తిన్న కంచంలో నా చెల్ల తింటది, చెల్ల తిన్న కంచంలో నేను తింటా, నేను కట్టిన బట్ట నా చెల్ల కడుతుంది, నా చెల్లె కడుపుతోని కొడుకుల బిడ్డల కంటే ఆ పిల్లగల్ల ఎత్తుకుంటే కడుపుతోనే కంటే నా చెల్లె ప్రేమ తీరుతుంది, పిల్లగల్లను ఎత్తుకుంటే కనుక నా ప్రేమ తీరుతుంది.
నీకు పెళ్లి
నాదా నా తోడ పుట్టిన చెల్లెనైనా ఓ నాదా
తోడగుడ్డ చెల్లెనైనా ఓనాదా
నీకు పెళ్లి చేసేదానే ఓ నాదా,
నీకు పెళ్లి చేస్తానే ఓనాదా
వాళ్ళ వీణ ఒరిగినాది భూలక్ష్మా.
బాలమైన వరినాది భూలక్ష్మా.
ఓ బామ నాయి బామ ఓ బామ
అయ్య బామ రాయ బామ ఓ బామ.
బామ ఊరొచ్చింది నిన్ను కాక మరొక స్త్రీని పెళ్లి చేసుకుంటానంటే నాదా పరాయి సిరి అత్త నేను సముద్ర పోరుకు నెగ్గలేను నాదా, నా తోడ పుట్టిన తెల్లరాత్రి సంగమను పెళ్లి చేస్తానంటే అయ్యా రెండు రెక్కాలు బట్టి లేవనెత్తి
లేవనెత్తే
లేవనెత్తే
కళ్ళ కచ్చిన దుఃఖం అవ్వాలారా
అలగడ్డలు కావా.
కడుబోగు వచ్చినాడు గారాజురా. అరే రే బామా పూలచ్చింది కోపం వచ్చి ఒక్క మాట నిన్న కాక మరొక స్త్రీని పెళ్లి.